గరం ముచ్చటనే. బీజేపీ కొత్త ఎన్నికైన అధ్యక్షుడి మీద మీ అభిప్రాయం ఏందన్న? ఎందుకంటే మీరు కూడా ట్రై చేసిరు అని చెప్పేసి బాగా వార్తలు వచ్చినాయి. మీకు జర్రలా రాలేదు, ఏదో మీకు చెప్పిర్రు, అందుకని మీరు జర శాంతి అయ్యారు అని చెప్పేసి అంటున్నారు బయట. ఎందుకంటే మీ పేరు అటు ఈటల రాజేందర్ అనే పేరు, ఇద్దరు పేర్లు బాగా కనిపించినాయి, బాగా వినిపించినాయి బయట. ఎందుకంటే ఒక బీసీకి ఇద్దామని చెప్పేసి అనే ఉద్దేశంలోనే నడుస్తున్నది అని చెప్పేసి, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మన రామచంద్రరావు అని పట్టుకొచ్చారు. దీని మీద మీరేమంటారు?
రామచంద్రరావుకి ఏం తక్కువనా, తక్కువ తెలివా? ఆయన మంచి క్రిమినల్ లాయరు, ఆయన సీనియరు, చేసిండ్రు.
దాని మీద మీరు ఒప్పుతారా?
ఒప్పుతారేంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
మన నిజామాబాద్ నియోజకవర్గంలో ఈడికలు పడితే మొత్తం జగిత్యాల ఇదంతా ఏరియాలో చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల మీద బీసీ రిజర్వేషన్ ఒక మాట అడ్డం పెట్టి
ఏది అడ్డం పెట్టుకుంటున్నాడా పెట్టుకోమను, ఎన్నికలైతే పెట్టుమను.
బీసీ దాని మీదనే బీసీల రిజర్వేషన్ అమలు అయినాకనే ఖచ్చితంగా ఎన్నికలలో పోతామని చెప్పేసి అంటారు.
బీసీలకు రిజర్వేషన్ అయితే బీసీల రిజర్వేషనే ముచ్చట పెట్టు, నా తుర్కోలను ఎందుకు యాడ్ చేస్తున్నావు?
సరే, ఇప్పుడు కొత్త అధ్యక్షులు వచ్చారు కదా, మీ చూసుకుంటే ఎట్లా ముందరికి పోదామని ఏమైనా ప్లానింగ్ చేసారా?
భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూనే ఉంటుంది, దేశమంతా పోతున్నది, ఈడ కూడా పోతుంటుంది. ఈడ జర స్లో పోతున్నది, దాన్ని ఇంకా స్పీడప్ చేసుకోవాలి.
మీకు సంబంధించి ఒక మాట ఏంటంటే నలుగురు మంత్రులు తిరుగుతున్నారు, మొత్తం కార్పొరేషన్ వాళ్ళు అందరూ తిరుగుతారు, సంబంధించిన చైర్మన్లు కూడా తిరుగుతారు, ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తూనే ఉన్నారు. ఎక్కలేని అభివృద్ధి కమ్సే కమ్ మీ 3 నెలలు ఏం తక్కువ లేని మస్తు కోట్ల కోట్ల రూపాయల శంకుస్థాపనలు నడుస్తున్నాయి. దీని మీద మీరేమంటారు? అంటే కేవలం ఎన్నికల మీదనే ఇదంతా స్టంట్ అంటారా, లేకపోతే మీరు ఈ గెలవనీకే అని చెప్పేసి అనే ఉద్దేశం ఏమని అనుకుంటారా Congress పార్టీకి సంబంధించి?
ఆ పొలిటికల్ పార్టీ గెలుస్తందుకు ఏదో చేస్తారు స్టంట్లు, వాళ్ళ పనే అది, చేయని.
చేయనంటారు.
ఎండ్ ఆఫ్ the day ప్రజలు కదా ఓటేసేది.
మీ అధ్యక్షుడు డమ్మీ ప్రెసిడెంట్ అని చెప్పేసి Congress పార్టీ అంటుంది, అటు BRS పార్టీ అంటుంది. దీని మీద మీరేమంటారు అన్న?
టీఆర్ఎస్కి అధ్యక్షుడు ఎవరు?
కేసీఆర్.
రోజు వైలెంట్గా ఉన్నాడా?
కానీ ఇంట్లోకెళ్ళి నడిపిస్తున్నాడు కదండి మొత్తం.
ఏంది నడిపించేది?
కొడుకునైతే బయటకు దింపుతున్నాడు కదా, కొడుకును వాళ్ళ హరీష్ రావును.
బిడ్డను కూడా బయట బయట తిప్పిండు.
బిడ్డ బయటకు పోయిందంటే ఏ పంచాయతీ మీద బయటకు పోయిందో
ఏదో ఆయన అసెంబ్లీకి వస్తుండా, ఆయన అపోజిషన్ లీడర్, ఆయన కనబడుతున్నాడా?
కనబడతలేదు మధ్య ఫామ్ హౌస్.
ఇంట్లోకి వెళ్ళి నడుపుతారా? పార్టీ ప్రెసిడెంట్ ఇంట్లోకి వెళ్ళి నడుపుతాడా, లేకపోతే అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ ఇంట్లోకి వెళ్ళి నడుపుతాడా?
రాజాసింగ్ అన్న వెళ్ళిపోయాడు మీ దాంట్లోకి వెళ్ళి. ఆయన పార్టీల అధ్యక్ష పదవి కోసము నామినేషన్ వేసినా కూడా ఆయన నువ్వులు పట్టించుకుంటలేరు, మమ్మల్ని నువ్వు బాధ పెడుతుర్రు, ఇంతగానం నడుస్తున్నది లోపల బాగా బాగా బాధపడి ఎన్నో బాధలు పడి నేను ఈడదాకా వచ్చిన బీజేపీ పార్టీని లేపింది నేను. అసలు నిజంగా చెప్పాలంటే ఒకనొక టైంలో ఎమ్మెల్యేగా నేను ఒక్కనే గెలిచినా కానీ నన్ను పార్టీ పట్టించుకుంటలేదని అంటుర్రు. దీని మీద మీ కామెంట్ ఏమంటారు?
రాజాసింగ్ రాజాబాయ్ అన్నాడు, పార్టీ సీనియర్లు ఉన్నారు, ఆయన చెప్పాలి, వీళ్ళు చెప్పాలి. నేను నిజామాబాద్ చెప్పి నేను ఎట్లా చెప్తా?
మామూలుగా పార్టీలు అయితే ఉన్నారు కదన్న మీరు ఖచ్చితంగా, దాని మీద మీ అభిప్రాయం?
బాజాప్తున్నా పార్టీ నా దగ్గరనే బలంగా ఉన్నది, ఏదో కూడా చెప్తున్నా.
మీ దగ్గర బలం. ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి మీకు టగ్గు వారు నడిచింది.
ఆర్మూర్ ఎమ్మెల్యే ఎవరు?
మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి మీకు మస్తు టగ్గు వారు నడిచిందన్న.
నేను నడవాలి, ఎప్పుడు నడిచింది?
ఒకనొక సందర్భంలో సవాలు కూడా వేసారు, నేను బరాబర్ పోటీ చేస్తా, నేను ఓడగొడతా అని చెప్పేసి.
నాకు ఈయన పడే కాసుంటే అని నేను వినిపించుకోను కూడా.
ఇప్పుడు నిజం
ఇక గట్ల సవాళ్ళు మస్తు మంది చెప్తా ఉంటారు, అయితే అన్నీ అదే పని చేస్తామా? ఇక
మరి రాకేష్ రెడ్డి మీకు బాగా గ్యాప్ వచ్చిందండి ఈ మధ్య, ముందు లెక్క మీరు నడుస్తలేరు తిరుగుతలేరు అని బయట అంటారు. దీని మీద మీరు మన ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డికి సార్ మీరు ఆయన కొంచెం అంత దూరం తిరిగిన దోస్తానాలా అని చెప్పేసి.
ఏడా ఎవరు తిరుగుతలేరు అంటే గోటీలు ఆడమంటావా?
గోటీలాడని కాదన్న, అంటే కొంచెం విభేదాలు వస్తున్నాయి అని చెప్పేసి
ఎందుకు వస్తాయి విభేదాలు? నీకొక్కడికి ఏం పడుతుంది డీజే టిల్లుకి?
అడుగుతున్నది ఏంటంటే, ఆయన మీతో ముందు తిరిగినంత ఈ మధ్య కాలంలో తిరుగుతలేడు.
ఎప్పుడు తిరిగాడు నాతోటి? నేను ఎవ్వరిని తిప్పుకోను, నేను ఎవరిని తిప్పుకోను నాతోటి. ఎవరి పని వాళ్ళని చేసుకోమంట. నేను ఇప్పుడు కాదు, 2017 నుంచి నేను రాజకీయం జాయిన్ అయినప్పటి నుంచి వాళ్ళని ఎందుకు తిప్పుకోవాలి? నా ఎంబడి ఎప్పుడన్నా ఓ 10 కార్లు చూసినావా ఎన్నడన్నా? నువ్వు నిజామాబాద్లో ఉంటావు కదా, ఏ సైరన్ కొట్టుకున్నాడు ఎన్నడన్నా?
ఉన్నా.
నాది ఒక కారు 2 కార్లు ఉంటాయి, పని చేసుకుంటూ పోతాం.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పెరిగింది,
పార్టీ పెరిగిందా లేదా? వాగ్దానాలు నెరవేర్చినావా లేదా? అయిపోయి పని చేసుకోవాలి కానీ ఒక లొల్లి పెట్టుడు ఎందుకు?
మీకు కొంచెంలా కేంద్ర మంత్రి పదవి పోయిందని చెప్పేసి,
ఏమేం పోయినాయి నాకు కొంచెంలా?
కొంచెంలో కేంద్ర మంత్రి పదవి ఆశించినప్పటికీ ఎందుకో మీరు తగ్గిర్రు అని అంటారు.
అంటే కాదు, ఇప్పుడు ఏమేమి, ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి కొంచెంలో పోయిందంటే, రాష్ట్ర అధ్యక్ష పదవి కొంచెం.
అధ్యక్షుడి పదవి అయితే కమ్సే కమ్ చెప్తున్నా ప్రతి ఒక్కరు తెలుసన్నా, అయితే అరవింద్ అన్న అవుతాడు, లేకపోతే ఈటల రాజేందర్ అన్న అయితే ఖచ్చితంగా అవుతాడని చెప్పేసి ఫిక్స్ అయిన టైంలో లాస్ట్కి అయితే రామచంద్రరావుని తీసుకొచ్చి సీట్ మీద కూర్చోబెట్టారు. కానీ మీకు కూడా రెండోసారి గెలిచినాక కేంద్ర మంత్రి పదవి వచ్చే అవకాశాలు ఉన్నాయని నిజామాబాద్ మొత్తం కూడా అంతటా కూడా అనుకున్నారు, పబ్లిక్ అందరూ కూడా ఫిక్స్ అయ్యారు, అరే మన నిజామాబాద్కి వెళ్ళి ఫస్ట్ టైం అయితే కేంద్ర మంత్రి అవుతున్నాడు అని చెప్పేసి ఉద్దేశం ఉన్నదని చెప్పేసి అందరూ కూడా ఒక ఆలోచనతో ఉన్నారు. కానీ రాలేదు. నిజమేనది
నిజామాబాద్లో అనుకున్నారు ప్రజలు అనుకున్నారు అని అంటున్నావు, ఇచ్చింది మోదీ, అనుకున్నది ప్రజలు. నేనేం జవాబు చెప్పాలి? నా ఉద్దేశం భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఓ 80-90 సీట్లు గెలిచి ప్రభుత్వంలోకి రావాలి, అది నా ఉద్దేశం.
అంటే మామూలు ఖచ్చితంగా.
అది.